అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది samking అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో దీపావళి కానుకగా రైతుల ఖాతాలో రెండు పథకాలు వేయబోతున్నారండి. ఏంటి అనేది వీడియో చెప్తా. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. గవర్నమెంట్ పథకాల కోసం ఎప్పటికప్పుడు అప్డేట్స్ కావాలంటే ఈ ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే మన గ్యాజెట్ ఛానల్ డిస్క్రిప్షన్ లింక్ ఉంది, అందులో ఎంఐ పవర్ బ్యాంక్ కొనుక్కుంటే పదివేల రూపాయలు గివ్ అవే అయితే ఇవ్వబోతున్నాను. సో త్వరగా కొనుక్కోండి, ఎక్కువ మంది ఆర్డర్ చేసుకుంటే మీరు వంద మంది అవగానే ఆ గివ్ అవే ఆపేస్తాను. సో త్వరగా ఆర్డర్ చేసుకోండి, మీరు కూడా ఏదో ప్రారంభించండి. ఓకే, చూడండి, మనకి దీపావళి కానుకగా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే వేయబోతుంది, రెండు వేలు. దీనికి ఈకేవైసీ చేసుకోమన్నారు, అలాగే ల్యాండ్ వెరిఫికేషన్ కూడా చేసుకోమని చెప్పడం జరిగింది. సో ఈకేవైసీ అంటే ఆధార్ కార్డుని ఆ వెబ్సైట్లో నెంబర్ ఎంటర్ చేస్తే మన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, ఆధార్ కార్డుకి లింక్ అయి ఉంటే ఆ ఓటీపీ ఆరు అంకెలు అందులో ఎంటర్ చేస్తే ఈకేవైసీ అయిపోయినట్టే. ఒకవేళ నా మొబైల్ నెంబర్కి లింక్ లేదు, ఆధార్ కార్డు నాకు చేయడం చేతనవట్లేదు, నాకు చదువు రాదు, కన్ఫ్యూజ్ అవుతాను అనుకుంటే మీరు నేరుగా ఆధార్ కార్డు పెట్టుకుని మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి మీ సేవ దగ్గరికి వెళ్ళినట్లయితే వారు మీ ఆధార్ కార్డుని లేదా కళ్ళకి స్కాన్ చేసి మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది, మీ సేవలో కానీ కామన్ సర్వీస్ సెంటర్లో కానీ. సో ఇది చేసుకున్న వారికి కంపల్సరీగా డబ్బులు పడతాయి. అలాగే మీ యొక్క అధికారులు ఎవరైతే ఉంటారో వ్యవసాయ అధికారులు, వారి చేత మీరు ఒకసారి ల్యాండ్ వెరిఫికేషన్ కూడా చేసి వెరిఫికేషన్ డాక్యుమెంట్స్ కూడా మీరు వ్యవసాయ అధికారి చేత సమర్పించాల్సి అయితే ఉంటుంది. అలాగే ఎవరైతే మన తెలంగాణ సంబంధించినటువంటి రైతులు ఉన్నారో వారికి ధాన్యం పండించినటువంటి డబ్బులను అయితే ప్రభుత్వం విడుదల చేస్తుంది. అలాగే అకాల వర్షాల వల్ల పంట నష్టపోయిన రైతులకు పంట నష్టం డబ్బులు కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో మొన్న చాలామంది అకాల వర్షాల వల్ల పంటను అయితే నష్టపోయారు కదా, సో ఎకరానికి పదివేల రూపాయలు చెప్పిన కేసీఆర్ గారు ఉన్నప్పటి నుంచే ఇచ్చేవారు. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఉన్నా కూడా వారు కూడా ప్రామిస్ చేశారు. అలాగే ఈ వరదలకు సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో కేంద్ర ప్రభుత్వం కూడా విడుదల చేసింది. సో రాష్ట్ర ప్రభుత్వంలో అది రాష్ట్ర ఒక ఖాతాలో రైతుల ఖాతాలో వేయడం అయితే తరువే అనమాట. సో ఈ దీపావళికి అటు పీఎం కిసాన్తో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు అలాగో ఎటువంటి రైతు భరోసా ఇవ్వదు కనుక రైతులకు పెట్టుబడి సాయాన్ని, ధాన్యం డబ్బుల్ని వారి ఖాతాలో వేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి. అలాగే గ్యాజెట్ ఛానల్లో ఎంఐ పవర్ బ్యాంక్ ఉంది, డిస్క్రిప్షన్లో ఉంది, షార్ట్ వీడియో వెళ్ళి చూడండి, కొనుక్కోండి, గెలుచుకోండి, మీ ఇంటి దగ్గర డెలివరీ చేస్తాం. Thank you.